మన మేలచెరువులో ఒక మంచి లొకేషన్లో మీరు ఒక కొత్త ఇంటి కోసం చూస్తున్నట్టయితే ఈ వీడియో మీకోసమే అండి. వీడియో చివరి వరకు చూడండి, మనం ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్పడం జరుగుతుంది. మన మేలచెరువులోనే మొట్టమొదటి మీకు డిటీసీపీ రెరా అప్రూవల్ ఉన్నటువంటి వెంచర్ ఇది. ఈ వెంచర్ వచ్చేసి మనకు హుజూర్ నగర్ నుంచి మేళ్లచెరువు వెళ్ళే దారిలో మీకు మెయిన్ రోడ్ ఎమ్మటే ఆనుకొనే ఉంటుందండి. మీకు అంతా కూడా మీకు ఇది డిటీసీపీ రెరా అప్రూవల్ ఉన్నటువంటి వెంచర్ ఇది. మీకు ఈ వెంచర్లో మెయిన్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు, మీకు ఇళ్ల ముందు వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అనమాట. మీకు ఇందులో మీకు కరెంట్ లైన్స్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, మీకు అంతా కూడా డెవలప్ అయి ఉన్నటువంటి వెంచర్ ఇది. మీకు ఇందులో మీకు ఇల్లు తీసుకోవడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, దీనికి అన్ని రకాల గవర్నమెంట్ పర్మిషన్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఎనీ బ్యాంక్, ఏ బ్యాంక్ నుంచి అయినా సరే ఈజీగా లోన్కి వెళ్ళిపోవచ్చు. మీకు సెక్యూరిటీ పరంగా కూడా ఈ వెంచర్ చాలా బాగుంటుందండి. ఈ వెంచర్ చుట్టూ కూడా మీకు ఫెన్సింగ్ వాల్ ఉంటుంది. దీనికి మీకు సపరేట్ వాచ్మెన్ ఉన్నారు ఈ వెంచర్కి. మీకు చాలా మంచి లొకేషన్లో, చాలా ఆహ్లాదకరంగా మీకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మీకు ఇరవై నాలుగు గంటలు సెక్యూరిటీ, సీసీ కెమెరాస్ ఉన్నాయి, మీకు లైట్స్ ఉన్నాయి. మీకంతా కూడా మీకు అద్భుతంగా క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా మీకు నచ్చిన ప్లాట్లో, మీకు ఇందులో ఏదైతే వేకెన్సీ ఉన్నాయో మీకు మీకు నచ్చిన ప్లాట్లో మీకు కన్స్ట్రక్షన్ చేసి అయితే మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అది కూడా బడ్జెట్లో మీకు రెండు వందల గజాలు వచ్చేసి మీకు ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. అది కూడా లైట్గా మాట్లాడుకోవచ్చు. మీకు నూట యాభై గజాలు వచ్చేసి ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారు. అది కూడా లైట్గా మాట్లాడుకోవచ్చు. మీకు అద్భుతంగా మేలచెరువులోనే ఎక్కడా లేని విధంగా హై క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేయడంతో పాటు మీకు ఒక మంచి కమ్యూనిటీని తయారు చేయడమే మన బృందావన్ వెంచర్ వాళ్ళ ఉద్దేశం అండి. మీకు అంతా కూడా వెంచర్ చుట్టూ మీకు ఫెన్సింగ్ వాల్ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది. పిల్లలకు ఏదైనా సరే సరే మంచైనా చెడైనా మీకు అవుటర్స్ రావాలన్నా కూడా మీకు అన్ని రకాలుగా మీకు మంచి సెక్యూరిటీ అనమాట. చాలా బాగుంటుంది వెంచరు. మీకు ఒకసారి అయితే విజిట్ చేయండి. సరే కొనడం కొనకపోవడం వేరే విషయం. ఒకసారి అయితే మన బృందావన్ వెంచర్ని అయితే విజిట్ చేయండి, చూడండి. మీకు మన టీం ఉంటారు. మీకు ఇక్కడ మీరు ఇల్లు తీసుకోవడం వల్ల మీకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి ఏందనేది కూడా మొత్తం మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కావాలన్నా కూడా మన టీం మెంబర్సే చూసుకుంటారు. మీకు పైన డీటెయిల్స్, ఏ డీటెయిల్ కావాలన్నా పైన డైరెక్ట్గా మన బృందావన్ వాళ్ళది కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరైతే వారికి కాల్ చేసి ఒకసారి వెళ్ళి సైట్ విజిట్ చేసి మీకు పూర్తి వివరాలు అయితే మీరు తెలుసుకోవచ్చు. Thank you.